ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. ఎంతోమంది భక్తులు భగవాన్ దగ్గరికి వచ్చి కొన్ని వింత ప్రశ్నలు కూడా భగవాన్ని సంధించేవారు. భగవాన్ కూడా వాటికి ఎటువంటి విసుగు లేకుండా సమాధానం చెప్పేవారు. ప్రతి ఒక్కరికి నేను అంటే ఈ శరీరము అన్న భావన కలుగుతుంది. నేను పుట్టాను అని, నేను మరణిస్తాను అని అనుకుంటూ ఉంటాడు. శరీరము చనిపోతే నేను కూడా పోతాను అని అనుకుంటాడు. శరీరం పుడితే నేను పుట్టాను అని అనుకుంటాడు. నేనుకి జననము ఉన్నాయి, మరణము ఉన్నాయి అనుకుంటాడు. ఈ దేహాత్మ బుద్ధితో ఆ భక్తుడు ఏమంటున్నాడంటే, మనిషి నీచ జంతువుగా మళ్ళీ పుట్టటము సంభవమేనా? భగవాన్ కూడా ఏమన్నారంటే, సంభవమే, జడభరతుడే దానికి నిదర్శనం. ఒక రాజయోగి జింకగా జన్మించిన కథ అది అన్నారు. ఈ సృష్టిలో ఏ జీవిగా అయినా పుట్టవచ్చును, చీమగా పుట్టవచ్చును, చెట్టుగా పుట్టవచ్చును, ఒక రాయిగా కూడా పుట్టవచ్చును. నీకు చీమకి కానీ నీకు చెట్టుకి కానీ భేదమేముంది? ఉన్నది జ్ఞానము మాత్రమే కదా, ఉన్నది ఆత్మే కదా. ఆత్మస్థితిలో అసలు భేదం ఎక్కడున్నది? అంతా అభేద దృష్టే కదా. నీవు ఎలా పుట్టినా అంతా ఈ మాయలోనేదే కదా. అంటే ఆ జడభరతుడు, ఆ యోగి అయిన రాజు బంధము చేత, ప్రేమ చేత మరి జింకగా పుట్టాడు కదా. పురాణాలు కూడా వాటి గురించి చెప్తున్నాయి కదా. అన్ని జీవులలో, జంతువులోనే కాదు, రాయిలోనూ రప్పలోనూ ఉన్నది జ్ఞానమే కదా, ఉన్నది ఆత్మే కదా. అనుగ్రహం చేత ఒక సాలీడికి మోక్షం వచ్చింది, ఒక ఏనుగుకి మోక్షం వచ్చింది, ఒక పాముకి కూడా మోక్షం వచ్చింది. మరి శ్రీకాళహస్తి కథలో మరి ఈ మూడిటికి మోక్షం వచ్చింది కదా. గజేంద్ర మోక్షంలో ఆ గజరాజు ఏనుగుకి కూడా మోక్షం వచ్చింది కదా. ఆ అనుగ్రహానికి పక్షపాతము లేదు.
కాబట్టి ఇక్కడ జంతువులకైనా మనిషికైనా రాయికైనా రప్పకైనా ఉన్నది, అందరిలోనూ ఉన్నది ఆ జ్ఞానమే కదా. అనుగ్రహము చేత అవి కూడా ముక్తిని పొందే అవకాశం ఉంటుంది. అదే భగవాన్ కూడా చెప్తున్నారు, ఇది అసాధ్యము కాదు కానీ చాలా అరుదు. మానవ జన్మమే పరమోత్కృష్టము కానక్కర్లేదు. మానవుడైతే గాని సాక్షాత్కారం లభించిందని లేదు. జంతువుకి కూడా సాక్షాత్కారం కలగవచ్చు అని కూడా భగవాన్ చెప్తున్నారు ఇక్కడ. ఇక్కడ ఆత్మ అనుగ్రహము గనక ఉంటే, ఆ గురువు యొక్క అనుగ్రహము, ఆ మౌనము యొక్క అనుగ్రహము గనక ఉంటే మనిషే కానక్కర్లేదు, జంతుజాలమైన, పశుపక్షాదులైన, వృక్షములైన వేటికైనా ముక్తి ప్రసాదించవచ్చు. ఎందుకంటే ఉన్నది ముక్త స్థితే కదా, ఉన్నది జ్ఞానస్థితే, ఉన్నది ఆనంద స్థితి, ఉన్నది పరిపూర్ణమైన జ్ఞానము కదా. కాబట్టి సర్వం కలివిదం బ్రహ్మ, అంతా జ్ఞానమయమై ఉన్నప్పుడు మరి వీటికి మోక్షము వచ్చే అవకాశము కూడా ఉంటుంది. నిజానికి మనిషి జంతువుగా పుట్టవచ్చా? జంతువుకి మోక్షము కలిగే అవకాశం ఉంటుందా? ఇటువంటి ప్రశ్నలు ఎవరు అడుగుతున్నారు అసలు? ఎవరైతే ఆ ప్రశ్నిస్తున్నారో వాణ్ణే అడిగితే పోలా? అసలు పుట్టిందెవరు? పుట్టడం చావటం ఉన్నాయా? ఇది కనుక్కో. పుట్టుక అహంకారానికి సంబంధించినది. ఈ అహంకారము మనస్సు యొక్క భ్రమ మాత్రమే. కాబట్టి చనిపోయిన తర్వాత జీవుడు ఏమవుతాడు? అసలు పునర్జన్మలు ఉన్నాయా? పునర్జన్మ లేకుండా నేను చేసుకోవద్దా? స్వర్గాలు నరకాలు ఉన్నాయా? అవన్నీ అసలు ఈ ప్రశ్నలు అడగటం అనేది అప్రస్తుతం. అందుకే భగవాన్ చెప్తారు, అసలు వీటి జోలికి వెళ్ళొద్దు, ముందు నువ్వెవరో తెలుసుకో, అప్పుడు ఈ సందేహాలన్నీ అంతమవుతాయి అంటారు. ఇవన్నీ నీ భావాలే, నీ ఆలోచనే. నేను పుట్టాను అన్నది నీ ఆలోచన, నేను మరణిస్తాను అన్నది నీ ఆలోచన. ఇవన్నీ భావాలకే పరిమితం. ఈ మాయా నేను ఒక పరిమితమైన జ్ఞానము, దేహానికి పరిమితం, మనస్సుకి పరిమితం, ఆలోచనలకి పరిమితమై ఉంటుంది. ఈ పరిమితమైన జ్ఞానంతో నీవు పరిపూర్ణమైన జ్ఞానాన్ని తెలుసుకోలేవు. ఈ పరిమితమైన జ్ఞానము ఈ దేహంతో తాదాప్యము చెంది ఉంటుంది కాబట్టి నీకు నేను పుట్టాను, నేను మరణిస్తాను అన్న ఆలోచనలు వస్తున్నాయి నీకు.
పుట్టుక ముందు నీవెవరో నీకు తెలియదు, అయినా చనిపోయిన తర్వాత ఏమవుతావునని తెలుసుకోవాలని అనుకుంటున్నావు. అసలు ఇప్పుడు నీవెవరో నీకు తెలుసా? జననము పునర్జననము దేహానికి సంబంధించినవి. దేహ ధర్మాలు నీ ధర్మాలు అనుకుంటున్నావు. దేహము పోతే నేను పోతాను అని అనుకుంటున్నావు. నీవు జ్ఞానానివి, నీవు ఆత్మవి. నీవు ఆత్మని దేహంతో ఏకం చేస్తున్నావు. దేహం పుట్టిందని అది చనిపోతుందని నీ నమ్మకం. దేహానికి సంబంధించిన వీటినే ఆత్మకి కూడా ఆపాదిస్తున్నావు. నీ నిజస్వరూపమేమిటో తెలుసుకుంటే అసలు నీకు ఈ ప్రశ్నలు ఉదయించవు. ఈ చావు పుట్టుకల గురించి చెప్పటానికి కారణమేమిటంటే అసలు విషయాన్ని పరిశీలించి చావు కానీ పుట్టుక కానీ లేవు అని నీవు గ్రహించటానికే. ఈ మాయ ఉన్నది, ఈ అహంకారము ఉన్నది, నువ్వు నీ స్వరూపమేమిటి అన్న విచారణ చేయటానికే ఈ మాయ ఉన్నది. ఈ చావు పుట్టుకలు దేహానికి సంబంధించినవి, ఆత్మకి కాదు. ఆత్మస్థితిలో చావెక్కడా, పుట్టుకెక్కడా, ఈ సందేహాలెక్కడా? నీవు నిద్రపోతున్నప్పుడు గాఢ నిద్రలో నీకు మరణం గురించిన ఆలోచన కానీ, నీ పుట్టుక గురించి ఆలోచన కానీ, నీ పునర్జన్మల గురించి ఆలోచన కానీ, నీ తల్లిదండ్రుల గురించి ఆలోచన కానీ, నీ భార్యా పిల్లల గురించి ఆలోచన కానీ ఏమీ లేవు కదా. అసలు నీ దేహమే పక్కన పడేసి హాయిగా నిద్రపోతున్నావు. దేహానికి సంబంధించిన ఆలోచన కూడా లేదు. అంటే గాఢ నిద్రలో నీవెవరో నీకు తెలియదు. నీ గోత్రమేమిటి, నీ కులమేమిటి, నీ జాతి ఏమిటి, నీ మతమేమిటి, నీ ప్రాంతం ఏమిటి, నీ దేశం ఏమిటి, నువ్వు ఎక్కడ పుట్టావు, నువ్వు ఎక్కడ మరణిస్తావు, ఎటువంటి ఆలోచన లేకుండా నీవు ఉన్నావు కదా, హాయిగా ఉన్నావు కదా, అక్కడ ఎటువంటి దుఃఖం లేకుండా ఉన్నావు కదా. ఈ ఆలోచనలు లేకపోయినా నీవు మాత్రం ఉన్నావు కదా. ఆ నేను ఉన్నాను అన్నదే నీ స్వరూపము, అదే నీవు, అదే నీ సహజ స్థితి. ముందు నీవెవరివో తేలిపోతే ఆ తర్వాత వీటి గురించి ఆలోచిద్దు గాని అంటారు భగవాన్. ముందు నీవు అంతర్ముఖం అవ్వు, విచారణ చెయ్యి, లుక్ వితిన్, నీ లోపలికి చూడు, బాహ్య చింతన విడనాడు, నీవు అంతర్ముఖం అవ్వు, నీవు వృత్తిరాహిత్యం అవ్వు, నీవు దేహము కాదని, నీవు ఇంద్రియాలు కాదని, నీవు మనస్సు కాదని, నీవు బుద్ధివి కాదు అని, అసలు వీటితో నీకేమీ సంబంధం లేదని నీవు గుర్తించు. నీవు ఊరక ఉండు.
ఆ జ్ఞానమునికి శరణాగతి కా, ఆ ఉచ్చతర శక్తికి నీవు శరణాగతి అవ్వు. The self that does everything, అది చూసుకుంటుంది. నీవు ఆ ఉచ్చతర శక్తికి శరణు వేడినప్పుడు నీ మనస్సు పవిత్రమవుతుంది. నీ మనస్సు శుద్ధమై శుద్ధ సత్వమై అక్కడ అనుగ్రహంతో ఆత్మ తనకు తానుగా నీ స్వరూపంగా ప్రకాశిస్తుంది.
ఆత్మస్థితిలో జననమెక్కడ, మరణమెక్కడ? ఈ జనన మరణాలు, ఈ పునర్జన్మలు, ఇవన్నీ కల్పించేవి ఈ మాయా నేను, ఈ మనస్సే, ఈ ఆలోచనలే. జన్మ అంటూ ఉంటేనే పునర్జన్మ, పునర్జన్మలు కూడా ఉండాలి. జన్మే లేకపోతే ఇక మరణమెక్కడా? నీవు దేహానివి అనుకుంటం వల్ల దానికి కలిగే చావు పుట్టుకలు నీవేనని భ్రమపడుతున్నావు. నిజానికి నీవు దేహానివి కావు, నీకు జనన మరణాలు లేవు. నీవు మళ్ళీ పుడతావనే భావాన్ని కూడా తొలగించుకో అంటున్నారు భగవాన్. ఈ ప్రశ్న ఎవరికి ఉదయిస్తుందో గమనించు. ఆ పృచ్ఛకుడిని కనుగొంటేనే తప్ప ఇటువంటి ప్రశ్నలకి అంతిమ సమాధానం దొరకదు అంటున్నారు భగవాన్.
కాబట్టి ఉన్నది జ్ఞానము మాత్రమే, ఉన్నది గురువు మాత్రమే, ఉన్నది మౌనము మాత్రమే. లేనిది సృష్టి, లేనిది జనన మరణాలు, లేనిది పునర్జన్మలు. ఉన్నది సత్యమైనటువంటి నిత్యమైనటువంటి ఎరుక మాత్రమే. ఇక్కడ నీవు చేయాల్సిందల్లా అడ్డు తొలగించే ప్రయత్నము మాత్రమే, భ్రమని తొలగించే ప్రయత్నము మాత్రమే. నీ ఆలోచనలే నీకు అడ్డుగా ఉన్నాయన్న భ్రమ కలుగుతుంది కాబట్టి భగవాన్ నేనెవరు అన్న విచారణ చేయమంటున్నారు. ఎప్పుడైతే నీవు విచారణ చేయటం ప్రారంభిస్తావో అక్కడ ఈ అహంకారము తలక్రిందులై పడిపోయి ఆత్మ అనుగ్రహంతో, గురువు అనుగ్రహంతో అక్కడ స్వయం ప్రకాశమైన ఆత్మ, స్వయం ప్రకాశమైన ఆ జ్ఞానము తనకు తానుగా ప్రకటించుకునే స్థితి నీ స్వరూపంగా గ్రహించేటట్లు నిలిచేటట్లు ఉన్న స్థితి ఏర్పడుతుంది. అప్పుడు రెండు నేనులు ఉండవు, ఉన్నది అహంస్మరణ మాత్రమే. అంటే ఒకటే నేను, అదే నీ స్వరూపము. నీ స్వరూపము సుఖస్వరూపము, నీ స్వరూపము శాంతి స్వరూపము, నీ స్వరూపము ఆనంద స్వరూపము. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.